హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చి రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ అయితే మేము guntur కాకాని వెళ్ళామండి చర్చ్కి. అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. అంతకుముందు చాలా టైమ్స్ వెళ్ళినప్పుడు వ్లాగ్ తీసాను, కానీ అవి కొన్ని మిస్ అయినాయి. సో వ్లాగ్ అప్పుడైతే షేర్ చేయలేదు. సో ఇప్పుడైతే ఇంకా షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అందరం కలిసి వెళ్ళాం కదా, ఇంకా కార్ అయితే ఇంకా తీసుకుని ఇంకా వెళ్ళామండి. ఇంకా పిల్లలు ఇంకా అయితే సరిపోలేదు, ఇంకా కూర్చున్నారు పిల్లలు, మేము, మా బుడ్డమ్మ. చూసారా చూస్తుంది, పొద్దున్నే కదా, 5కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ లేచేసరికి 5 అయింది. ఇంకా 7:30కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా పిల్లలు తొందరగా అయితే లేచారు కదా, ఇంకా కొంచెం డల్గా అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ మా మావయ్య, మా నరేషు, ఇంకా మా తోడికోడలు, ఇంకా మా పిల్లలు, నేను, మా ఆయన అయితే ఇంకా వెళ్ళాము. ఇది వచ్చేసి చర్చ్ అండి, మీటింగ్స్ జరిగే చర్చ్ అన్నమాట, ఇది హాల్ అనమాట. నెక్స్ట్ ఆ గ్లాస్ కనిపించేదేమో ప్రేయర్ రూము. ఇంక ఇది వచ్చేసి దేవదాసయ్య గారి సమాధి అండి. ఇక్కడ కూడా పువ్వులు ఇంకా పండ్లు అన్నీ వేసి ఇంకా ప్రేయర్ అయితే చేసుకుంటారు. ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో, అసలు ఇక్కడి నుంచి వచ్చారో ఇంతమంది జనం అనిపిస్తుంది నాకు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను అంత నమ్మలేదు, బట్ ఆ జనాన్ని చూసి ఇంకైతే నాకైతే ఇంకా నమ్మకం కలిగింది, ఇంత ఇలా నమ్ముతారు అని. ఇంకా ఇది వచ్చేసి విజయవాడ గుణదల మేరీమాత టెంపుల్ అనమాట. ఇంకా పైకి అయితే ఎక్కలేదు, లాస్ట్ టైం ఎక్కాము, బట్ ఇప్పుడైతే ఇంకా వామిటింగ్స్ అయిపోయి ఇంకా అలా అయితే కొంచెం డల్ అయిపోయాము. ఇంకా అయితే ఇంకేం ఎక్కలేదు, జస్ట్ కొంతసేపు ఉండి ప్రేయర్ చేసుకుని అయితే మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే కూర్చుని కొంతసేపు అలాగా చిన్న చిన్న ఫొటోస్ అవి తీసుకున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ మా మావయ్య, ఇంకా మా అవతల చూడండి. ఇంక ఇక్కడ ఇది వచ్చి ఇది చర్చ్ అనమాట, కొండ కింద చర్చ్ అనమాట. కొండ పైన అయితే ఓన్లీ సిలువ ఒకటే ఉంటుంది. ఇంక ఇక్కడ మా బుడ్డమ్మ చూసారా ఎలా వెళ్ళిపోతుందో <laughs> గేట్ బయటికి అయ్యి, పాపం వాళ్ళ అమ్మ తీసుకొస్తుంది. ఇంక ఇక్కడ ఫోటో తీసుకుందామని అయితే ఇంకా వెయిటింగ్. ఇంక ఇది వచ్చేసి చర్చ్ అన్నాను కదండి, కొండ కింద చర్చ్ అనమాట ఇది. ఇంకా లోపల మాట ఇక గేట్స్ అయితే వేసేసారు, ఎలా లేదు. ఇంక ఇది బయట వచ్చేసి చిన్న స్టాచ్యూ ఉంటుంది అదండి. ఇంక ఇది వచ్చేసి నా శారీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Bye friends.